Hello friends, good evening. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్ అండి అడ్వాన్స్గా. నేను ఈరోజు ఈ ముగ్గు వేసాను, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాది చింతలపూడి మండలం. అయితే చింతలపూడి మండలంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు ముగ్గుల పోటీలు నిర్వహించారు. అది మనం ముగ్గు మన ఇంటి దగ్గరే వేసేసి ఆ ముగ్గు నెంబరు, ఆ ముగ్గుని మనం ఫోన్లో ఫోటో తీసేసి వాట్సాప్ చేయడమే. నా నెంబర్ వచ్చేసి నూట యాభై నెంబరు. నేనైతే ఈ ముగ్గుని ఎంచుకున్నాను. సంక్రాంతి సందర్భంగా సంక్రాంతికి సంబంధించిన ముగ్గులు వేయాలి కదండి, అందు గురించి నేను ఈ ముగ్గు వేశాను. గొబ్బెమ్మలు పెట్టాను, మంచిగా కలర్స్ కూడా వేశాను. మీకు కనుక ఈ ముగ్గు చూసిన తర్వాత బాగానే ఉంది అనిపిస్తే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ముగ్గు వేయడానికి వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. ముగ్గు వేయడం, ఈ కలర్స్ దిద్దడం. అదిగోండి సిటిపి చింతలపూడి. నా నెంబరు, ముగ్గు నెంబర్ వచ్చేసి నూట యాభై. మా చింతలపూడి మండలం వాళ్ళు నూట యాభై మంది ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారనమాట. అందరూ ఇంటి దగ్గరే ముగ్గులు వేసి మంచి మంచిగా అందరూ వాట్సాప్ చేశారు. మరి నేనైతే ఈ ముగ్గురు ఎంచుకుని ఈ ముగ్గు వేశాను. చుట్టూరు బార్డర్ వచ్చేసి అది చిన్న బాక్స్లా వచ్చింది ఫ్రెండ్స్. అది నేను ఏలూరులో ఆర్ఆర్పేట వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను ఆ బాక్స్ని. ఆ చుట్టూరు బార్డర్ వేయడానికి చాలా బాగుంది ఆ బార్డర్. చూస్తున్నారా ఎలా ఉంది ఆ చిన్న బార్డర్? నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Okay friends, once again advance happy Pongal friends అందరికీ. Thank you so much. Thank you for watching friends. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends అందరికీ. పొంగల్ బాగా అందరూ సెలబ్రేట్ చేసుకోండి మంచిగా.